58 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. వీరిలో ఒకరిని నెగ్గించనున్నారు. దాంతో మొత్తం ఈ ఎన్నికలకు సంబంధించి మొత్తం 407 పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. ఇందులో 226
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలుగా గుర్తించారు. ఇక్కడ ప్రత్యేక భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈసారి మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ప్రత్యేకమైంది ఈ ఎన్నికల్లో దాదాపు గతంలో జరిగిన అన్ని ఎన్నికల్లో కూడా సీసీటీవీ ఉంటుంది. అంటే పోలింగ్ బూత్ లోపల బయట కూడా అది ప్రతి విషయాన్ని, అంటే ప్రతి ఓటర్ వచ్చి ఓటు వేసే వరకు కూడా ప్రతి సెకండ్ ఏం జరిగింది అనేది ఆ సీసీ కెమెరాలో రికార్డ్ చేయడం జరుగుతుంది. అయితే ఈసారి అయితే ఏకంగా డ్రోన్ కెమెరాలు ఏర్పాటు చేస్తారు. ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర పోలింగ్ సరళిని కానీ అక్కడ పరిస్థితిని కానీ డ్రోన్ కెమెరాల ద్వారా ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. ఇలా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఏకంగా 2000 మందికి పైగా పోలీసులు, మరోపక్క 800 మంది పారామిలిటరీ బలగాలు, వీరితో పాటు 3000 మంది పోలింగ్ సిబ్బంది ఈ పోలింగ్ లో పాల్గొంటున్నారు. అయితే మనం ఇక్కడ ఉన్న పోలింగ్ స్టేషన్స్కి వెళ్తున్న వాళ్ళతో మాట్లాడదాం. అసలు ఎలా జరుగుతుంది ఆ ప్రాసెస్ అనేది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళని అడుగుదాం మనం ఒకసారి. ఒక పోలింగ్ స్టేషన్ కి మీరు తీసుకెళ్లే కిట్లు ఏమేమి ఉంటాయండి ఒకసారి చూపించగలరా?
సార్ ఇది వీవీప్యాట్ సార్ ఒకటి ఫస్ట్ VVPAT.
ఇదేంటండి? Okay, VVPAT.
VVPAT ఒకటి అండి. ఇది కంట్రోలింగ్ యూనిట్ అండి. ఇవి మళ్ళా ఇది ఎలిమెంట్స్.
అంటే ఇది కంట్రోలింగ్ యూనిట్.
ఇది కంట్రోలింగ్ యూనిట్ అండి.
అంటే ఏం చేస్తుంది కంట్రోలింగ్ యూనిట్ అంటే ఇక్కడ?
ఇది కంట్రోలింగ్ యూనిట్ అంటే ఇప్పుడు మనం బ్యాలెట్ ఇస్తేనే ఇక్కడ ఎవరైతే ఇప్పుడు ఓటర్స్ వస్తారో వాళ్ళు దీనిలో ప్రెసింగ్ నెంబర్స్ ఉంటాయండి. అంటే ఇప్పుడు 58 క్యాండిడేట్స్ ఉన్నారు. ఈ 58 క్యాండిడేట్స్ వాళ్ళకి మనం వాళ్ళు దేనికి ఓటు వేస్తారో అన్నది ఈ మిషన్ ద్వారా మనం ప్రెస్ చేసినప్పుడు వాళ్ళకి ఇక్కడ ఒక లైట్ వస్తుంది.
అవును.
ఆ లైట్ ద్వారా వాళ్ళు ప్రెస్ చేయగానే ఈ వీవీప్యాట్ లో ఆ స్లిప్ ఎవరైతే క్యాండిడేట్ ఉంటారో ఆ క్యాండిడేట్ స్లిప్ 7 సెకండ్స్ మనకు చూపించి ఇందులో డ్రాప్ అవుతుంది.
ఓకే.
దాని ద్వారా మనము తర్వాత ఈ మొత్తం సెట్టింగ్ అయిపోయిన తర్వాత లాస్ట్కి పోలింగ్ క్లోజ్ చేసేటప్పుడు దీన్ని ఈ మిషన్ క్లోజ్ చేసిన తర్వాత దీన్ని సీల్ చేసిన తర్వాత దీన్ని కౌంటింగ్కి పంపిస్తారు వాళ్ళు.
అచ్చా, అంటే ఏదైతే ఈ ఈవీఎంలో, ఇందులో ఈవీఎంలు ఏవండి?
ఇవి 1 2 3 4 అండి. ఈ 4 బ్యాలెట్ యూనిట్స్ ఉంటుంది అండి.
ఈ 4 ఈవీఎంలు. అవును.
ఇవి 58 క్యాండిడేట్స్ ఉన్నారు ఇందులో. 1 నుంచి స్టార్ట్ పెట్టేసి 58 వరకు ఉంటుంది.
ఓకే.
రేపు మార్నింగ్ ఇప్పుడు ఇవి ఇట్లనే ఉంటుంది అంటే సీల్లో ఉంటుంది. వెళ్ళిన తర్వాత ఈ బ్యాలెట్ ఇవి మేము అక్కడ అరేంజ్ చేసుకున్న తర్వాత మార్నింగ్ 5 o'clock అలా మేము మాక్ పోల్ స్టార్ట్ చేస్తాం. మాక్ పోల్ స్టార్ట్ చేసినప్పుడు ఈ మాక్ పోల్లో 58 క్యాండిడేట్స్ ఉంటారు.
ఓకే.
ఆ 58 క్యాండిడేట్స్కి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఓటు వేయడం జరుగుతుంది. వాళ్ళు అక్కడ
అంటే ఒక్కసారి చెప్పండి, ఆ 4 ఈవీఎంలో ఓటు ప్రెస్ చేసిన తర్వాత ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది, స్లిప్ ఎలా వస్తుంది చెప్పండి.
1 సెకండ్ ఉందండి. ఇప్పుడు ప్రెస్ చేసిన తర్వాత ఈ బ్యాలెట్లో ప్రెస్ చేసిన తర్వాత దీనికి వీవీప్యాట్కి వెళ్తుంది. ఈ కనెక్షన్స్ 1 2 3 4 దీనికి కనెక్ట్ అయ్యి ఉంటుంది.
ఓకే.
మనం ప్రెస్ చేసిన తర్వాత ఓటింగ్ సిస్టమ్ అన్న దీంట్లోకి వెళ్తుంది. ఈ స్లిప్లోకి వెళ్ళిన తర్వాత ఆ స్లిప్ 7 సెకండ్స్ అందులో హోల్డ్ అయ్యి మనకు కనబడుతుంది. అంటే ఇప్పుడు మనము ఏ క్యాండిడేట్కి అయితే ఓట్ వేసామో ఆ క్యాండిడేట్ పేరు, ఆ గుర్తు అందులో ఒక 7 సెకండ్స్ మనకి విజిబుల్గా ఉండి అందులో పడిపోతుంది.
ఓకే.
అందులో పడిపోయిన తర్వాత ఇందులో తర్వాత ఇప్పుడు మనకు ఒక బీప్ సౌండ్ వస్తుంది, long beep sound. Beep sound వచ్చినప్పుడు మనం మళ్ళీ నెక్స్ట్ పోలింగ్ అయిన తర్వాత మనం కంటిన్యూ చేసుకోవచ్చు.
ఓకే.
ఆ విధంగా వెళ్తూ ఉంటుంది. ఈ రేపు మార్నింగ్ మాక్ పోల్ ఉంటుంది.
అంటే ఈ 4 ఈవీఎంలో ఎన్ని ఓట్లు అయితే పోలయ్యాయో ఆ స్లిప్లన్నీ ఖచ్చితంగా ఇందులో ఉంటాయి.
ఇందులో పడతాయండి, అందులో పడతాయి.
ఓకే. ఒకవేళ ఏదైనా తేడా వచ్చి కౌంటింగ్ చేయాలంటే ఈ స్లిప్ ఇందులో ఉన్న స్లిప్లు కౌంట్ చేస్తారు.
అవునండి, ఇందులో కౌంట్ చేస్తున్నారు, ఇందులో కౌంట్ చేస్తారు, రెండు.
వీవీప్యాట్ ఇది.
వీవీప్యాట్ ఇది ముఖ్యమైనది.
ఓకే. ఇదేంటంటే దాంతోపాటు ఇక్కడ ఒక బ్యాగ్ ఇచ్చారు మీకు.
ఇదంతా మెటీరియల్ అండి, ఇదంతా మా మెటీరియల్. ఇప్పుడు ఓటర్ స్లిప్స్ ఉంటాయి, ఇందులో మేము రాసుకునేటివి ఉంటాయి. అక్కడ తర్వాత ఎవరైతే బ్లైండ్ వాళ్ళు ఉంటారో, వేరే వాళ్ళు ఉంటారు, అగెన్స్ట్ ఓటింగ్ వాళ్ళు వస్తారు, వాళ్ళందరికీ సంబంధించిన ఎంత మెటీరియల్ ఉంటుంది దీంతో పాటు.
ఓకే. ఇప్పుడు మీ తర్వాత రేపు ఎలా సెట్ చేసుకుంటారండి వీటిని?
ఇప్పుడు ఫస్ట్ ఇది క్యాబిన్ సెట్ చేసుకోవాలండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది క్యాబిన్ ఉంటుంది.
ఇదంతా కూడా. ఓకే.
ఈ క్యాబిన్ సెట్ చేసేసుకొని బాక్సెస్ అన్ని సెట్ చేసుకున్న తర్వాత presiding officer, assistant presiding officer ఆ విధంగా మా ప్లేసెస్ సెట్ చేసుకొని అరేంజ్ చేసుకొని నైట్ అక్కడే పడుకొని మార్నింగ్ మాక్ పోల్ స్టార్ట్ చేసుకొని మాక్ పోల్ తర్వాత రెగ్యులర్ పోలింగ్ స్టార్ట్ చేస్తాం. మార్నింగ్ 7 నుంచి ఈవినింగ్ 5 వరకు, 6 వరకు ఉంది. ఇప్పుడు 6 వరకు ఇచ్చారంటే 1 అవర్ పొడిగించారు. ఎవ్రీ ఇయర్ 5 వరకే ఉంటుంది, కానీ ఈ ఇయర్ 1 అవర్ ప్లస్ యాడ్ చేస్తారు.
ఓకే. ఎంతమంది సిబ్బంది ఉంటారండి ఒక పోలింగ్ స్టేషన్లో?
ఒక పోలింగ్ స్టేషన్కి ఇప్పుడు నలుగురు ఇచ్చారండి. నలుగురు మైక్రో ఆబ్జర్వర్ ఒకరు ఉన్నారు, పిఏఓ ఒకరు ఉన్నారు, మొత్తం 6 మెంబర్స్ ఉన్నారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఎక్కడన్నా ఏదైతే ఓట్లు తిరిగి ఎవరైతే ఒకసారి ఓటేసారో రెండోసారి వాళ్ళు మళ్ళీ రిగ్గింగ్ చేసే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి ఇక్కడ?
మోస్ట్లీ ఉండవండి, ఎందుకంటే మా దగ్గర మెటీరియల్ ఉంటుంది, ఓటర్ లిస్ట్ ఉంటుంది.
ఎందుకంటే
ఆ ఓటర్ లిస్ట్ ప్రకారం మేము చెక్ చేసిన తర్వాతనే వాళ్ళు వేశారు లేని అని చూసిస్తామండి. అలాంటివి జరిగేవి చాలా తక్కువ.
ఓకే అండి. మీరు ఎక్కడండి, ఏ పోలింగ్ స్టేషన్ మీరు?
ఇప్పుడు మాది 224 అండి, సెక్టర్ నెంబర్ 7 అండి.
మీ పేరండి?
నా పేరు సంతోష్ కుమార్.